రేపు మనకు శ్రావణ శుక్రవారం, అలానే కాకుండా ఆగస్టు ఒకటవ తేదీ కాబట్టి మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చెయ్యండి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే ఈ నెలంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసుకోండి. ఇక ఈ నెలంతా కూడా ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం పొందండి. అంటే నార్మల్గా కలబంద మొక్క అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. కలబంద మొక్కతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. కలబంద మొక్క ఏంటంటే కనుక చెప్పాలంటే అదృష్ట మొక్కగా కూడా పరిగణించబడుతుంది. అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్క అని కూడా మనకు శాస్త్రాల్లో ప్రస్తావన ఉందన్నమాట. అందుకే శుక్రవారం పూట ఎవరైతే కలబంద మొక్కతో ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. సిరి సంపదలతో ఏంటంటే కనుక వెళ్ళి విరుస్తుందని చెప్పొచ్చు. అందుకే రేపు ఆగస్టు ఒకటవ తేదీ కదా, మర్చిపోకుండా ఈ పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. నెలంతా కూడా మీకు దైవానుగ్రహంతో డబ్బు దూసుకురావటం, ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు శ్రావణ రెండవ శుక్రవారం అండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజని మనందరికీ తెలిసిందే. కాకపోతే మనము శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. అలానే కాకుండా శ్రావణ మాసంలో అయితే ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం అనమాట. ఎందుకంటే ఆ వరాల తల్లి వరలక్ష్మి తల్లిని పూజించుకుంటే మంచి జరుగుతుందని శుక్రవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆగస్టు అంటే మనకేంటంటే కనుక వరలక్ష్మి వ్రతం కూడా ఉంటుంది. అలానే కాకుండా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించుకుంటే మీ ఇంట్లో సంపద పెరుగుతుందనమాట అండి. సకల సంపదలకు ఆది దేవత లక్ష్మీదేవి. అందుకే లక్ష్మీదేవిని చాలా ఇష్టంగా పూజిస్తూ ఉంటారు. కష్టంగా ఎవ్వరు కూడా పూజించరు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి ఉంటుంది. మనం ఏంటంటే కనుక పేదరికంలో నుంచి బయటపడగలుగుతాము. అలానే కాకుండా ధనాన్ని కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి చాలామంది కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినా కానీ ఫలించవు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా సింపుల్గా ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకోండి. ఉదయం లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. చక్కగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అలానే కాకుండా పూజ గదిలో స్నానం చేసిన తర్వాత అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటానికి మీ దగ్గర ఉండే ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేయండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే గనక పూజ గదిలో అండి అగరబత్తులు వెలిగించండి. ఆవునేతితో దీపం పెట్టండి. కుదిరితే ఆవునేతితో, లేకపోతే నార్మల్గా దీపం పెట్టుకోండి. అనంతరం వచ్చేసి దీపం పెట్టిన తర్వాత మీరు దీపం పెట్టే ముందు రాగి చెంబులో నీళ్లను పోసేసి పూజ గదిలో పెట్టుకోండి. ఎప్పుడు కూడా రాగి చెంబులో నీళ్లను పోసేసి పూజ గదిలో పెడితే చాలా మంచిదండి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీళ్లను పెడితే చాలా అదృష్టం అనమాట. ఎలాగైతే నిండుకుండ నీళ్లు మన పూజ గదిలో ఉంటాయి, మన ఇల్లు అలా తూలతూగుతూ ఉంటుందని అర్థం అనమాట. ఇది నెగిటివిటీని తీసేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మనకు మంచి మేలు కూడా జరిగేలాగా చేస్తుంది. కాబట్టి రాగి చెంబులో నీళ్లను పోసి పెడుతూ ఉండండి. లేదంటే శుక్రవారం ఈశాన్యంలో కూడా మనం రాగి చెంబులు అంటే పసుపు కుంకుమలు, అలానే కాకుండా ఐదు రూపాయల బిళ్ళ, అలానే అక్షంత్రలు, గంధం ఇవన్నీ కూడా వేసి పెట్టుకుంటాం కదా, అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి, అదృష్టం అండి మీకు. కుదరదనుకుంటే నార్మల్గా దీపం పెట్టేయండి. కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టండి. కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టకపోతే ఆ పూజ ఏంటంటే కనుక సగం సగమే అయిపోతుందన్నమాట. అందుకే ఇలా కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు ఏంటంటే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి, లేదంటే నైవేద్యం చేసి పెట్టుకోండి. క్షీర అన్నం కానీ, లేదంటే కనుక ఏదైనా పాయసం కానీ, ఏదైనా సరే పాలతో చేసిన పదార్థం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పాల కడల నుంచే కదండి ఆ తల్లి ఉద్భవించింది. అందుకే మీరేంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఇంకా మీరేంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా అండి, తులసమ్మ లక్ష్మీదేవి రూపమే కదా, అక్కడ కూడా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. అలా పూజించి తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. చివరిలో మీరేంటంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, జడ వేసుకోండి, చీర కట్టుకోండి, కాళ్లకు పసుపు రాసుకొని పూజ చేసుకోండి. శ్రావణ అంటే శుక్రవారం రోజున ఎవరైతే అంటే చక్కగా అలంకరణ అయ్యి ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీని గౌరవించబడుతూ అంటే గౌరవిస్తారో గౌరవించబడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే విధంగా ఇంకా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క సకల దేవతలకు అంటే స్వరూపమైనది. కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. ముఖ్యంగా ముగ్గురమ్మలైతే కొలువై ఉంటారండి. కలబంద మొక్క అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క ఏంటంటే గనక చర్మ రహస్యానికి అంటే సౌందర్యానికి ఎంత తోడ్పడుతుందో, ఎంత ఉపయోగపడుతుందో పరిహారపరంగా అంతే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కలబంద మొక్కలో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఏంటంటే గనక కొలువై ఉంటారండి. కాబట్టి కలబంద మొక్కని ఏంటంటే గనక లక్ అంటే ప్లాంట్గా కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఇది చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, మీకు తెలియదు కానీ మీ ఇంట్లో కలబంద మొక్క ఉందనుకోండి, అది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటికి శుక్రవారం రోజున కలబంద మొక్కని తెచ్చి పెట్టుకుంటే మనకు సాక్షాత్తు ఇంకా ముగ్గురమ్మలు మన ఇంట్లో కొలువు తీరినట్టే అనమాట. అంటే ఇంకా దైవానుగ్రహం ఉన్నట్టే అని ఇంక ఇక్కడ మనము ఇంకా ఇంకా నమ్మేయాలని. కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ కలబంద మొక్క లేదు, తెచ్చుకోలేదు, పెట్టుకోలేదు, ఎప్పుడు కూడా ఇంకా మేము తెచ్చుకునేంత మాకు ఆలోచన రాలేదంటే కనుక శ్రావణ మాసం కదా, ఖచ్చితంగా కలబంద మొక్కని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క ఏంటంటే కనుక అతీత పవిత్రమైన మొక్క అండి, చాలా పవర్ని కలిగి ఉండే మొక్క. కలబంద మొక్క తెచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నా, లేదంటే మీ ఇంట్లోనే కలబంద మొక్క ఉందనుకోండి, అది స్ట్రేట్గా పెరుగుతుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అది కుడివైపుకు వాలి పెరిగితే మీకు అదృష్టం రాబోతుందని అర్థం. ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యలు తీరుతాయని అర్థం అనమాట. ఇలా గుర్తు పెట్టుకోవాలండి. ఇలా ఏంటంటే కనుక కలబంద మొక్క ఎదిగే విధానాన్ని బట్టి కూడా మన లక్కుని మనం పరిష్కరించుకోవచ్చు అనమాట. అందుకే దీన్ని అదృష్ట మొక్కగా పరిగణిస్తారు. కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. మన పల్లెల్లో కలబంద మొక్కని తలకుందులుగా వేలాడదీస్తూ ఉంటారు కదండి. కాబట్టి మీరు కూడా అండి గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్కతో ఈ విధంగా చేయండి. శుక్రవారం రోజున చిన్న సైజులో ఉండే ఒక కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకోండి. దుమ్ము ధూళి అంతా కూడా ఉంటుంది కదా, అలా నార్మల్ నీళ్లు చల్లేసి క్లీన్ చేసుకుని కొంచెం ఆ నీళ్ళంతా కూడా పోయిన తర్వాత కలబంద మొక్క అంటే వే ఇలా ఉంటాయి కదండి. కలబంద మొక్కకు ఏంటంటే కనుక చక్కగా పసుపు మొత్తం రాయండి. అలా రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని ఎరుపు రంగు తాడు సహాయంతో ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఎప్పుడైతే ఈ కలబంద మొక్క అంటే మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తారో అప్పటి నుంచి మీ ఇంట్లో దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది, దైవశక్తి అనేది పెరుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో దైవ అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అద్భుతం అంటే అద్భుతం చూడగలుగుతారు, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారు. మీ ఇంట్లో దేవతలు ఉంటే కలబంద మొగ కలబంద మొక్క నిగనిగలాడుతూ కనిపిస్తుంది. దేవతలు లేకపోతే మీ ఇంట్లో కలబంద మొక్క ఏంటంటే కనుక వాడిపోతుంది, తొందరగా ఎండిపోతుంది అనమాట, చెడు ఉంటే ఒకవేళ. కాబట్టి ఇది కూడా మీరు గుర్తు పెట్టేసుకుని కలబంద మొక్కని కట్టేసుకోండి, సరిపోతుందండి. చాలా మంచి జరుగుతుందన్నమాట. ఆశ్చర్యానికి గురవుతారు. ఇది కట్టి నుంచి మీ ఇంట్లో జరిగే మెరికల్ కావచ్చు, మ్యాజిక్ లాగా పనిచేసే కొన్ని పరిహారాలు కావచ్చు, కొన్ని పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక జరుగుతాయి, సిద్ధిస్తాయి. అలానే మీకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తాయన్నమాట. అందుకే ఇలా చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. కలబంద మొక్కే కదా, దానివల్ల మాకేం ప్రయోజనం ఇలా అనుకోకండి. మాకు మంచి జరుగుతుందండి, మేము తెచ్చుకుంటామండి, చేసుకుంటామండి అన్నట్టుగా చేసుకోండి. ఇలా చేసుకుంటే మంచిదనమాట. ప్రకృతి నుంచి లభించే మొక్కలు ఏవైనా పర్వాలేదండి, ఇది అదని కాదు, దైవానుగ్రహాన్ని కలిగి ఉంటాయండి. ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి ఉంటుందన్నమాట. ప్రకృతి ఏంటంటే గనక తలుచుకుంటే విధ్వంసాన్ని సృష్టిస్తుంది, ప్రకృతి తలుచుకుంటే ఏంటంటే గనక మనిషిని నిలబెడుతుంది కూడా అని చెప్పొచ్చు. కాబట్టి ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా తీసుకుని ఉండే మొక్కలు కలబంద మొక్క అనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనది. ఇక అలానే కాకుండా శుక్రవారం రోజున ఏంటంటే కలబంద మొక్క అండి తెచ్చుకుంటాం కదా, ఒక కొమ్మని తెచ్చుకుని అందులో నుంచి మీరు అంటే కొద్దిగా ఈ కలబంద మొక్కల నుంచి గుజ్జుని తీసేసి అది అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలా మంచిదనమాట. లేకపోతే మీరు వేళ్లతో సహా పీక్కొచ్చుకున్న మొక్కని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టినా మంచిదనమాట. ఇది కట్టడం వల్ల ఏం జరుగుతుందనేది చాలా మందికి తెలియదండి. ఇంటి పరంగా మనకేంటంటే కనుక ఎన్నో ఇబ్బందులు ఉంటాయండి, మనం ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. దైవానుగ్రహం ఉండనే ఉండదు. కొంతమంది మనం మనం ఏంటంటే కనుక తిట్టుకుంటాం, మాది దరిద్ర కొంప, మాకు అస్సలు కూడా దైవానుగ్రహం ఉండదు, మేము ఎంత చేసుకున్నా కానీ దేవుడు మమ్మల్ని అనుగ్రహించడు అన్నట్టుగా బాధపడిపోతారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. కానీ చేసినట్టు ఎవరికి చెప్పకండి, నార్మల్గా చేసేసుకోండి, వదిలేసుకోండి, సరిపోతుంది. అంతేకాని నలుగురికి చెప్పి చేసుకోవటం వల్ల నలుగురిలో అంటే మనం మనం అందరి కళ్ళల్లో పడిపోతాం. మనం పరిహారాలు చేసుకుని బాగుపడుతున్నామని ఇంకా ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే మంచిదనమాట. శుక్రవారం ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుంది. అలానే కాకుండా కలబంద మొక్కని తెచ్చుకుంటే మాత్రం ఆరు తర్వాత తెచ్చుకోకండి, ఆరు తర్వాత కలబంద మొక్కని నాటకండి. అలానే కాకుండా కలబంద మొక్కని ఐదు తర్వాత ఇంటికి తెచ్చుకోకూడదు. పరిహారం ఎప్పుడైనా చెయ్యొచ్చు ముందుగానే తెచ్చేసుకుని, కానీ ఆ సమయంలో ఏంటంటే కనుక కలబంద మొక్కని తెచ్చుకోకూడదండి. కొంచెం అంటే చెడు కూడా ఉంటుంది కాబట్టి కలబంద మొక్క అంత పవర్ఫుల్గా పనిచేయదు. కాబట్టి సాయంత్రం సమయంలో కలబంద మొక్కని తెచ్చుకోవటం, పెట్టుకోవటం, అలానే కాకుండా దాన్ని పీక్కొచ్చుకొని ఇలా కుంకుమ పసుపు రాసేసి వేలాడదీయటం ఇలాంటివి చేయకూడదు అనమాట. వాటి వల్ల మనకు ప్రయోజనం ఉండదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది కలబంద మొక్కతో మీరు చేసుకోవాల్సిన పరిహా అంటే పరిహారం అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం అండి. ఇది కూడా చాలా చిన్నదనమాట. ఒక పళ్ళెం తీసుకుని ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసి నిమ్మకాయని పెట్టి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంటి పరంగా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో అనారోగ్యం అండి, ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండదు, ఒకరు వారం రోజులు బాగుంటే ఇంకొకరు వారం రోజులు అంటే అడ్డం పడుతూ ఉంటారు. అనారోగ్యం ఎందుకండి మమ్మల్ని పట్టి పీడిస్తుంది, అనారోగ్యం వల్ల మాకెందుకండి ఇన్ని బాధలు, మాకెందుకండి అనారోగ్యం ఇలా ఇబ్బంది పెడుతుందని బాధపడతారు. అలాంటి వాళ్ళు శుక్రవారం ఏడు దాటిపోయిన తర్వాత అంటే ఏడు గంటల తర్వాత ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఒక చిన్న ప్లేట్ తీసుకోండి, పెద్దది అవసరం లేదనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరి కళ్ళల్లో మనం పడ్డామనుకోండి, కొంతమంది కళ్ళు బాగుంటాయి, కొంతమంది కళ్ళు బాగుండవు. కొంతమంది ఏంటంటే కనుక కనుదిష్టితోనే మనల్ని ఇబ్బంది పెడతారు, కనుదిష్టితోనే మనల్ని బాధ పెడతారు, కనుదిష్టితోనే మనకు అనారోగ్యం వచ్చేలాగా కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది కళ్ళు ఏంటంటే కనుకనండి బాగుంటాయి, కొంతమంది కళ్ళు బాగుండవండి. కనుదిష్టి అనేది అత్యంత భయంకరమైనదండి. చాలా చాలా అంటే ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది. మనం ఎంత మంచి ఉన్నా సరేనండి, ఆ కనుదిష్టి పడింది అనుకోండి, కనుదిష్టి తాకిందనుకోండి, ఎంత బాగున్నోడు కూడా మంచాన పడే అవకాశం ఉంటుందన్నమాట. అంత డేంజర్ కన కనుదిష్టి అని చెప్పొచ్చు. అందుకే కనుదిష్టి నుంచి మీరు బయటపడటానికి శుక్రవారం ఏడు దాటిపోయిన తర్వాత ఆవాలైతే తంత్రపరంగా, మంత్రపరంగా, పరిహారాల పరంగా మనం ఎన్నిసార్లు చెప్పుకున్న తక్కువే, చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి అనమాట. తీసేసుకుని ఇంకా తర్వాత ఏంటంటే కనుకనండి, ఇంకా ఉప్పు ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. ఉప్పు పరమ పవిత్రమైనదండి. నిమ్మకాయ నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని విత్ ఇన్ సెకండ్స్లో తీసి పడేస్తుంది అనమాట. బొట్టు పెట్టాలి. నిమ్మకాయతో అంటే పరిహారం చేయకూడదు కాబట్టి బొట్టు పెట్టుకొని తల చుట్టూ పదకొండు సార్లు ప్లేట్లో పోసుకొని తిప్పుకోండి. లేదంటే కవర్లో పోసేసి డైరెక్ట్గా తిప్పి తీసుకెళ్లి పారే నీళ్ళలో కానీ చెట్టు మొదట్లో కానీ పడేయండి. ఇలా చేస్తే మీకు అనారోగ్యం అనేది తగ్గిపోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అనారోగ్యం నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇబ్బంది అనేది తొలగిపోతుంది. మంచిగా మీకు ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుంది. డిప్రెషన్, బాధ ఇలాంటివన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే అనారోగ్యం వచ్చినప్పుడు చాలా భయపడిపోతాం, బాధపడిపోతాము. ఏమైందో అనేసి ఏంటంటే కనుక పెద్ద పెద్ద స్కానింగ్లు అవి ఇవి ఏదేదో చేయించుకుంటూ ఉంటాం. కానీ అందులో ఏమీ రాదు. కానీ మళ్ళీ అనారోగ్యం మాత్రం తగ్గదు కదా. అలాంటప్పుడు ఈ పనిని చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. దైవానుగ్రహం కలుగుతుంది. దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చక్కగా ఉండటానికి, అభివృద్ధి అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకసారి ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. చేసిన తర్వాత బాగుందండి, నిజంగా మాకు ఫలించిందండి, మంచి ఫలితం కూడా తెచ్చిపెట్టిందండి పరిహారం అనుకుంటారనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు అంటే ఒకటవ తేదీ, రేపు ఒకటవ తేదీ కదా, ఒకటవ తేదీ శుక్రవారం, అద్భుతమైన రోజు కదండి. దీన్ని వదులుకోకుండా మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గరండి ఈ రెండు కలిపి చల్లేసుకోండి, సరిపోతుందన్నమాట. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల సాయంత్రం సంధ్యా సమయం అండి, ఐదు గంటల సమయంలో గుమ్మం దగ్గర ఏ స్త్రీ అయితే ఇది చల్లుతుందో ఆ స్త్రీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఏదో ఒక రకంగా ప్రవేశిస్తుందన్నమాట. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది కూడా మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మా ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదండి, అసలు మాకు ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎందుకు కలగదో కూడా తెలియదండి, మేము చాలా నోము అంటే నోములు వ్రతాలు ఆచరిస్తామండి అనుకుంటారు. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా గుమ్మం దగ్గర ఇలా ఈ రెండు కలిపి చల్లేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శుక్రవారం పరమ పవిత్రమైన రోజు, శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం కాబట్టి వదులుకోకుండా మనం దీన్ని ఏంటంటే కనుక వినియోగించుకోవాలండి. అంటే దీన్ని సద్వినియోగం చేసుకుంటే ఏమవుతుందంటే కనుక మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. గాజు గ్లాసులో నీళ్ళను తీసేసుకుని అందులో కొద్దిగా పసుపు, ఆ తర్వాత కొంచెం అత్తరు ఉంటుంది కదా, అత్తర్ని మనం తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత రెండు చుక్కలు కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఈ నీళ్ళల్లో అత్తరు కలిపేసి పసుపు వేసేసి ఇంట్లో అంతా కూడా చల్లాలి. అలా చల్లితే ఏంటంటే కనుక ఇంట్లో మనకు తెలియకుండా కారాత్మక శక్తి అనేది ఉంటుందన్నమాట. దానివల్ల మనం చాలా సఫర్ అయిపోతామండి. ఆ కారాత్మక శక్తి ఏంటంటే కనుక కంటికి కనిపించదు కానీ బాధలు పెడుతూ ఉంటుంది, భయాలను అంటే గురి చేస్తూ ఉంటుంది భయాలకు. అలానే కాకుండా తెలియకుండానే ఇబ్బందిని పెడుతుందన్నమాట. అలా ఇబ్బంది నుంచి అంతా కూడా మనం బయటపడి మంచి ఫలితాలను పొందటానికి ఈ రెండు గుమ్మం దగ్గర చల్లాలని మనకు అంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా చాలా మంది కూడా అండి ఫలితాలను పొందరు. కొంతమంది చేస్తారండి, బాగా డబ్బుండే వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో నీళ్ళల్లో అత్తర్ని కలిపి ఇంట్లో చల్లుతారు. కానీ ఇంకా పసుపుని కలిపితే ఇంకా మంచిదనమాట. ఇలా కలిపి చూడండి, అద్భుతం చూస్తారు. ఇల్లు అంతా కూడా చల్లుకోండి, గుమ్మం దగ్గర కూడా చల్లండి, మీకు మంచి జరుగుతుందండి. ఇంకా తిరుగు అనేది ఉండదనమాట అండి మీకు.